Stay tuned to D News channel to get more updates of Kadiri.
आ जाओ, आ जाओ।
ఇబ్రహీం ఆరాలని.
अखिल, हम देखो।
ओके।
तुम बैठो बाबा।
ఫోన్ నెంబర్ తెలుసా? ఫోన్ నెంబర్ తెలుసా? బుక్లో రాసుకోలేదా? నీ పేరు?
ఓకే.
జై జగన్. Okay, thank you.
टिको इलियास भाई, इलियास भाई, एक टिको।
కోటి సంతకాలు ఎందుకు అని చాలా మందికి డౌట్ వస్తుంది. తగ్గించడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు మేము కోటి సంతకాల ఆవిష్కరణ చేసి ఈరోజు సంతకాలు పెట్టించుకోవడం జరుగుతుంది. అన్నారు, ఏది ఇచ్చారా? ఒక్కటి ఒక్కటి కూడా ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. మీరు చేస్తున్నది ఏంటంటే ఫ్రీ బస్సు, ఫ్రీ బస్ కూడా ఇచ్చారు. ఆటో వాళ్ళ నోట్లో దుమ్ము కొట్టారు. ఫ్రీ బస్సు మొత్తం స్టేట్ వైడ్గా అన్నారు కదా, హైటెక్ బండ్లకు ఫ్రీ బస్ లేదు. మామూలుగా ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సు మాత్రమే ఫ్రీ బస్ ఉంది. మీరు చేసిన పథకాలు ఏవీ సరిగ్గా లేవు. కానీ సూపర్ సిక్స్ అని చెప్పి అనేసి మీరు సంబరాలు జరుపుకుంటున్నారే కానీ మీ ప్రభుత్వం ఏదైతే ఉంది అది అటర్ ఫ్లాప్ ప్రభుత్వం అనేది అందరికీ, ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. రానున్న రోజుల్లో
కాకుండా ప్రైవేటీకరణకు పూనుకోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేసి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రైవేటీకరణను ఆపుకోవాలనే ఉద్దేశంతో తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి సారథ్యంలో గత 8 రోజుల నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా పల్లె పల్లెలో, పట్టణంలో, ప్రతి వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా గత 8 రోజుల నుంచి ఏదైతే అంబేద్కర్ కూడలిలో శిబిరం నిర్వహిస్తున్నారో ఆ శిబిరానికి ఈరోజు బిఎస్ అఖిల్ గారు, యువ నాయకులైనటువంటి బిఎస్ అఖిల్ గారు శిబిరానికి రావడం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి తరపున ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనులు తెరిచి ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో ఆ ప్రైవేటీకరణను ఆపుకొని ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తి చేస్తారని భావిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఫెయిల్ అయింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ అన్నారు, సర్వీసులు తగ్గించేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కొట్టుకునే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా అమ్మ ఒడి అనే వైఎస్ఆర్ మానస పుత్రికను తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చి దాదాపు 65% మాత్రమే ఇచ్చి 35% విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే సంవత్సరానికి 3 సిలిండర్లు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి, ఏ ఒక్క కుటుంబానికి ఇంతవరకు 1.5 సంవత్సరం అయితే ఉన్నా కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఫ్రీ సిలిండర్ అందింది. ఎవరికైనా 3 సిలిండర్లు అందాయా అంటే తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలోనే రెడ్డమ్మ హోటల్ రెడ్డమ్మక్కకు మాత్రమే అందిన ఈ 3 సిలిండర్లు రాష్ట్రంలో ఎవరికి అందలేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే రెడ్డమ్మక్క నిన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే నాకు 3 సిలిండర్లు వచ్చేసాయి ఈ సంవత్సరంలో అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 175 నియోజకవర్గాలందరినీ పక్కన పెట్టి కేవలం రెడ్డమ్మక్క గారికి మాత్రమే 3 సిలిండర్లు అందించినందుకు మరొక్కసారి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆమె కన్నా 3 సిలిండర్లు ఇచ్చినారని చెప్పేసి. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కన్నులు తెరుచుకొని రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనుకడుగుపోతా ఉంది. కూటమి పాలనతో రాష్ట్ర ప్రజానికం అస్తవ్యస్తంగా మారుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీరు చెప్పిన సూపర్ 6ను అమలు చేస్తారని భావిస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అత్యధికంగా ఈ కదిరి నియోజకవర్గం నుంచి దాదాపు 50,000 నుంచి 60,000 వరకు సంతకాలు సమీకరణ చేసి గవర్నర్ గారికి పంపించే కార్యక్రమంలో రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గం ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ శిబిరంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.